Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల యాభై వేల మందికి ఇంకా సబ్సిడీ సిలిండర్కు సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో పథకాన్ని సంబంధించినటువంటి రెండవ సిలిండర్ను లబ్ధిదారులంతా కూడా, అంటే మహిళలు లబ్ధిదారులంతా లబ్ధిదారులు ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి కూడా బుక్ చేసుకుంటే బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మూడు లక్షల యాభై వేల మంది ఈ రెండవ సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి అందులో భాగంగానే అరవై వేల మందికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు నిలిచిపోయాయి అని చెప్తుంది. అంటే ఈ యొక్క మూడు మూడు మూడున్నర లక్షల మందికి ఇంకా డబ్బులు రావాలి. అంతేకాకుండా అరవై వేల మందికి కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగాయి. మరి వాటన్నింటినీ కూడా పరిష్కరిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒక యాభై రూపాయలు అయితే జమ చేస్తుంది. అంటే మనం తీసుకునేటువంటి తొమ్మిది వందల ఇరవై రూపాయలు పెట్టిన సిలిండర్ను ఒకేసారి మనకు రెండు సార్లు కేంద్రం ఒకసారి రాష్ట్రం ఒకసారి జమ చేస్తూ ఉన్నాయి. మరి లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయి, ఎలా ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ డబ్బులు పడినా కూడా మనకు తెలియదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ ఉచిత రెండవ సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ రెండవ ఫ్రీ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మనకు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీతో పాటు మరొక పది మంది తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేయండి వీడియోను. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తారో అప్పుడే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా మొదటి సిలిండర్ను ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. కోటి మందికి వరకు కూడా మహిళలు ఈ దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ కనెక్షన్ పొంది ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క సబ్సిడీ, మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది, అయిపోయింది. మరి ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి ఈ రోజుటి వరకు కూడా రెండవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఇంకా లక్ష మందికి కొంతమందికి ఈ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి కొంతమందికి ఇంకా మూడున్నర లక్షల మందికి ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కూడా ప్రభుత్వం గుర్తించింది. ఈ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉండేవారు ఉండేవారు అంటే వీళ్లకు కూడా కరెక్ట్గా ఉండి మూడున్నర లక్షల మందికి కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు మరి లక్ష అరవై వేల మంది ఉన్నారు. వారు ఎవరైతే ఉన్నారో వారికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి లక్ష అరవై వేల మందికి కూడా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు కాబట్టి ఈ లక్ష అరవై వేల మందికి కూడా క్లియర్ క్లియర్ చేస్తున్నాను అన్నారు. మరి ఆ కారణాలు ఏంటి అనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఏంటంటే కొంతమందికి సబ్సిడీ డబ్బులు పడిపోయినా కూడా తెలియట్లేదు, ఏ అకౌంట్లో పడింది ఏంటి అనేది ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా మీకు తెలియట్లేదు. అంటే ఏదైతే మీరు చివరగా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కొత్తగా ఓపెన్ చేసినా, లేకపోతే కొత్తగా చివరగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా జమ అవుతూ ఉన్నాయి. మరి ఇలా ఏదో ఒక అకౌంట్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇది తెలుసుకోవట్లేదు. మరి మీరు ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా, అసలు మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ముందుగా మొట్టమొదటిగా మీరు చేయాల్సింది, మీరు ఒకవేళ మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా మీరు బ్యాంకుకు వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే నేరుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మీ ఇంట్లో కూర్చునే ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది.
మీరు మీ వాట్సాప్ నెంబరు మీ వాట్సాప్ తీసుకోండి. అందులో మనకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనమిత్ర నెంబర్ అనేది ఉంటుందన్నమాట. మరి నేను ఇక్కడ స్క్రీన్ ప్లేన్ కావాలంటే వేస్తాను. ఆ స్క్రీన్ ఆ నెంబర్ లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ నెంబర్కు సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో హాయ్ అని టైప్ చేయండి. హాయ్ అని టైప్ చేస్తే మీకు సేవ్ను ఎంచుకోండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి రిప్లై వస్తుంది. మరి ఆ సేవను ఎంచుకోండి. పైన క్లిక్ చేస్తే మనకు కావాల్సినటువంటి సేవ ఏంటి, సివిల్ సప్లై సప్లై అంటే ప పౌర సరఫరాల శాఖ పరిధిలో ఉంటుంది. కాబట్టి ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు సివిల్ సప్లై సేవలో ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి, దాన్ని నొక్కండి. మరి దాంట్లో మళ్ళీ కూడా స్థితిని ఎంచుకోండి అని వస్తుంది. అక్కడ దీపం స్థితి అనేది స్టార్టింగ్లోనే ఉంటుంది. మరి ఆ దీపం స్థితి పైన మీరు క్లిక్ చేయాలి. ఆ దీపం స్థితి పైన మీరు క్లిక్ చేస్తే మీ గ్యాస్ నెంబర్ ఉన్నా అన్నా ఉన్నా లేకపోతే మీ రైస్ కార్డు నెంబర్, పాత రేషన్ కార్డు నెంబర్ కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డు నెంబరు అడు అడుగుతుంది. మరి ఆ రైస్ కార్డు నెంబర్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ రైస్ కార్డు నెంబర్ని కనుక మీరు ఎంటర్ చేస్తే కింద మీకు ఏదైతే మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారో మీ యొక్క మీ యొక్క కమ్స్ కన్ఫర్మేషన్ నెంబర్ ఏంటి అంటే మీ గ్యాస్ నెంబర్ ఏంటి, మీ రేషన్ కార్డు నెంబరు, మీ పేరుతో సహా మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయన్నమాట. మీరు చెక్ చేసుకొని ఉంటే, అంటే మీరు ఆల్రెడీ సబ్సిడీ డబ్బులు పడి ఉంటే మనకు ఇక్కడ కింద చూపిస్తుంది. నేను కావాలంటే అది ఈ డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి ఇట్లా ఉంటుంది. మరి అక్కడ మీరు ఏం చేయాలంటే కింద మీకు ఉంటుంది అమౌంట్, మరి జమ చేసిన తేదీ కూడా వస్తుంది. ఒకవేళ అక్కడ మీకు గనక డబ్బులు కూడా జమ కాకుండా ఉంటే, అంటే ఏ బ్యాంక్ అకౌంట్లో పడిందా లే కూడా అక్కడ కనిపిస్తూ ఉంది. ఒకవేళ పడకుండా ఉంటే పడలేదని మాత్రమే అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. దీనిని బట్టి అప్పుడు మీరు ఏం చేయాలంటే వెంటనే కూడా మీ యొక్క ఖాతాకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఇలా చెక్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. లేదంటే మీరు గ్యాస్ ఆఫీస్కు వెళ్ళినా కూడా అడగొచ్చు. గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి అడిగితే కూడా అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఖాతాకు ఫలానా అకౌంట్లో డబ్బులు పడ్డాయా అని చెప్పి చెప్తారు. తెలియని వాళ్ళకు మాత్రమే ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉండి పడకుండా ఉంటే మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు పడింది అంటున్నారు, ఇక్కడ రెండో సిలిండర్ డబ్బులు పడలేదంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం చెప్పేది కూడా మీరు మూడున్నర లక్షల మంది కాకుండా ఒక లక్ష అరవై వేల మందికి ప్రాబ్లం ఉన్నాయి చెప్తుంది. అంటే వాళ్ళకి ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ లేకపోతే ఈకేవైసీ ఇస్తాం.
ఫోన్ నెంబర్ ప్రాబ్లం వల్ల వీటి వల్ల ఆగిపోయి ఉంటుంది. మరి ఇవి మీకు తెలియజేస్తాను. అధికారులు మీకు ఫోన్లు చేయడం కానీ ఇలా చేస్తారు, మీకు మెసేజ్ చేయడం కానీ ఇలా చేస్తుందన్నమాట. ప్రభుత్వం మూడున్నర ఇక మూడున్నర లక్షల మందికి ఇంకా డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు రెండవ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అయితే పడాల్సి ఉంది, పడుతుంది. మనకు ఫలానా తేదీ నుంచి వేస్తామని అయితే చెప్పలేదు, కానీ తర్వితన గతిన మేము పూర్తి చేస్తాం, ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులను ప్రతి మహిళకు కూడా జమ చేస్తారు అని చెప్పడం ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మనం వేచి చూడాల్సిందే. మరి మరి ప్రభుత్వం మీ ఫలానా తేదీ నుంచి వేస్తామని మాత్రం చెప్పలేదు. మరి ముందుగా మీరు ఏం చేయాలంటే ఇంట్లో కూర్చొని మనమిత్ర ద్వారా మీరు చెక్ చేసుకోండి. అక్కడ డబ్బులు పడలేదంటే గనుక పడలేదు, పడతాయని అర్థం. ఒకవేళ పడి ఉంటే గనుక ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ తేదీన పడింది అని చెప్పేసి మీకు అక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ రెండో గ్యాస్ సిలిండర్ కనుక మీకు బుక్ చేసుకోకుండా ఉంటే మనకు వచ్చే నెల ముప్పై వరకు కూడా సమయం ఉంది. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల సమయం అన్నమాట. మరి నాలుగు నెలల్లో ఏదో ఒక రోజు మీరు బుక్ చేసుకోండి. జూన్ ముప్పై లోపు, వచ్చే నెల జూలై ముప్పై లోపు, జూలై ముప్పై లోపు మీరు బుక్ చేసుకుంటే మీకు రెండో సిలిండర్ వస్తుంది. మరి జూలై ముప్పై దాటిందంటే కనుక రెండో సిలిండర్ రానట్టే. మరి మీకు మళ్ళీ రెండో సిలిండర్ మీరు బుక్ చేసుకోవాలి. మళ్ళీ మూడో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తుంది ఆగస్టు నెలల్లో ప్రభుత్వము. మరి మూడో సిలిండరు నుంచి మనకు బాధలన్నీ లేవండి. మనం ముందుగా డబ్బులు కట్టేసి తర్వాత ఎప్పుడో ప్రభుత్వం డబ్బులు వేస్తుంది అని చెప్పి ఎదురు చూడడం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందుగానే ఎవరైతే దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయో వారి గ్యాస్ కనెక్షన్ల జాబితా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది. దాని ప్రకారం ఏంటంటే ముందుగానే మహిళల ఖాతాల్లోకి మూడు సిలిండర్ల సంబంధించిన డబ్బులను అయితే జమ చేసేస్తారు. మనకు సిలిండర్ ధర ఎంత ఉంటే అంత డబ్బులు అనేది ప్రభుత్వం ముందుగానే అకౌంట్లోకి వేస్తుంది. తర్వాత మనం సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఆగస్టు ఒకటి నుంచి కూడా మూడు సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభం అవుతుంది. కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి సిలిండర్ మనం ఆ డబ్బులు పెట్టి అంటే ఆ డబ్బులు అకౌంట్లోకి వేస్తుంది ప్రభుత్వం ముందుగానే. మరి ఆ డబ్బులు తీసుకొని పోయి మనం గ్యాస్ తీసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అన్నమాట. ప్రభుత్వానికి కూడా తలనొప్పి ఉండదు, ప్రజల నుంచి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. మహిళల నుంచి వ్యతిరేకత కూడా ఉండదు ప్రభుత్వం మీద. మరి ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రతిజ్ఞ అయితే చేసింది. మరి గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు ఇంకా పడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బులు అయితే పడతాయి. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి, లేకపోతే గ్యాస్ ఆఫీస్లో అడగండి, లేకపోతే సచివాలయంలో అడగండి. అది కూడా వీలు కాకపోతే మనమిత్ర ద్వారా చెక్ చేసుకోండి. అది కూడా వీలు కాకపోతే నైన్టీన్ సిక్స్టీ సెవెన్కు కూడా ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇది రెండో సిలిండర్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు డబ్బులు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నోటిఫికేషన్ గంట ఆన్లో చేసుకోండి.
Thanks for watching. Thank you. Have a nice day.